ఆరోగ్య పరిరక్షణకు శ్రమించే ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కండలు పెంచేందుకు పరితపించే వారంతా కైలాసనాథుని స్మరణలో లీనమయ్యారు. దేహ దారుఢ్య పరికరాలు దేవదేవుడి రూపాన్ని ప్రతిబింబించాయి. పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసంలో వినూత్న రీతిలో సోమవారం శివయ్యకు పూజా కార్యక్రమాలు నిర్వహించిన కార్యక్రమానికి గాజువాకలోని బిహెచ్పివి కూడలిలో ఉన్నటువంటి ఆర్కే షేప్ ఫిట్నెస్ జిమ్ వేడుకైంది. ఈ కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా జిమ్ కోచ్ బర్ల రవికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజలు అందరి దృష్టిని ఆకట్టుకున్నాయి. ఇందుగలవాడు అందులేడని సందేహపడవద్దన్న మాటను ఆదర్శంగా తీసుకున్నారో ఏమో కానీ తాము వ్యాయామం కోసం వినియోగించే సామాగ్రిలో శివయ్యను చూసుకున్నారు. శ్రద్ధాభక్తులతోటి త్రినేత్రుడిని సేవించాలనే తపనకు తమ మేధస్సును జోడించి వ్యాయామ సామాగ్రిని వినియోగించి సాక్షాత్తు శివలింగ ఆకృతిని రూపొందించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోచ్ రవికుమార్ యాదవ్ మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించాలనే ఆలోచనతో తమ జిమ్ములో వ్యాయామంతో పాటుగా ఆధ్యాత్మికతకు కూడా పెద్దపీట వేస్తూ ఇటువంటి కార్యక్రమాలను వినూత్న రీతిలో నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. తాము వినియోగించే వ్యాయామ సామాగ్రిని కూడా పూజించే విధంగా వాటితోనే శివలింగం ఆకృతిని ఏర్పాటు చేసి పూజలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో జిమ్ సభ్యులు శ్రీకాంత్, సాయి కృష్ణ, సత్య, అనిల్, అశోక్, రామ్, నితిన్, హేమంత్ హేమాంకిత, శిరీష, హరిణి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జిమ్ సామాగ్రితో శివయ్యని తయారు చేయడం జరిగింది. ఈ ఈ యొక్క శివయ్య కాకుండా ముందుగా బిఫోర్గా వినాయకుడిని కూడా ఈ సామాగ్రితో తయారు చేయడం జరిగింది. వర్కౌట్స్తో పాటు ప్రజలందరికీ కూడా భక్తిభావాన్ని పంచాలనే ఆలోచనతో ఈ యొక్క శివయ్యని తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేయ యొక్క సామాగ్రి ఏమేమి ఉన్నాయంటే బార్బుల్స్, ప్లేట్స్, డంబుల్స్, అలాగే బ్యాటల్ రోప్. ఇలా మేము చేసే వర్కౌట్స్ చేసే ప్లేట్స్తోని డంబుల్స్తోని శివయ్యని తయారు చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ వచ్చి మా ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్ని విజిట్ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, అలాగే మా శివయ్యని కూడా దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్ని అవర్స్ పట్టింది చేయడానికి?
ఇది చేయడానికి మినిమం ఫోర్ అవర్స్ పట్టిందండి.
ఈ రోజంతా పూజలు చేస్తారా?
ఈ రోజంతా, ఈ రోజు రేపు కూడా ప్రజలందరికీ కూడా విజిట్ విజిట్ చేసి చూడడానికి ఇది ఉంచుతామండి.
ఈ పండక్కి ఏదో ఒక ఈవెంట్ మా కోచ్ రవికుమార్ గారు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. గత వినాయక చవితికి మేము డంబుల్స్, ప్లేట్స్, ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్తో వినాయకుడిని విగ్రహాన్ని తయారు చేశాము. ఈసారి మూడో సోమవారం కార్తీక మాసం సందర్భంగా ఈ ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్లో డంబుల్స్ అండ్ ప్లేట్స్తో మేము శివలింగాన్ని తయారు చేశాము.
ఇలానే ప్రతి ఈవెంట్ మేము ఒక్కొక్క కొత్త కొత్తగా, చాలా కొత్తగా సార్ అనేది అందరి చేత చేయిస్తూ ఉంటారనమాట. సో అందరూ తప్పకుండా ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్ని విజిట్ చేయండి. Thank you.
ఆ సామానాలతో మహాదేవుని ఆ లింగం లింగాన్ని శివలింగాన్ని తయారు చేసి దానికి పూజ పునస్కారాలు చేసి ఇక్కడ ప- ఇక్కడ వర్కౌట్ వర్క్ చేసి ఆరోగ్యం కోసం కాపాడుకుని వచ్చినటువంటి క్లయింట్స్కి ఆరోగ్యంతో పాటు డివోషనల్గా సనాతన ధర్మాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అని చెప్పి ఆర్కేసీ ఫిట్నెస్ వంటి ఓనర్ అయినటువంటి బర్లా రవికుమార్ గారు, అలాగే సర్టిఫైడ్ ట్రైనర్ అయినటువంటి రవికుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నది. అతని ఆ, అతని మనో ఆలోచన ప్రకారం అందరి ఆరోగ్యం కాపాడుకోవాలి, వచ్చి జిమ్లో వ్యాయామం చేసుకొని ఆరోగ్యం మహాభాగ్యంగా భావించాలని, దానితో పాటు సనాతన ధర్మాన్ని కూడా నేర్చుకోవాలని అతని యొక్క మనో ఈ భావన. దానివలన ఏంటంటే అందరికీ తెలియచెప్పాలనే తాపత్రయంతో జిమ్ సామాన్లతో మహాదేవుని లింగ ప్ర- లింగాన్ని తయారు చేయడం జరిగింది. అందరికీ భక్తి భక్తిదాయకంగా ఉన్న- ఉండడం జరిగింది.